శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్ర మాలికలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో శోభన్ బాబు నటించిన పది చిత్రాల విశేషాలు గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. ఇక శోభన్ బాబు పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన పండంటి జీవితం, జగమొండి, దేవుడు మావయ్య, ఇల్లాలు, దీపారాధన, సంసారం సంతానం, జీవిత రథం, ఘరానా గంగులు, గిరిజా కళ్యాణం, అల్లుడుగారు జిందాబాద్ వంటి పది చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ ఇరవై ఒకటవ సంచికలో తెలుసుకుందాం. తాతినేని రామారావు దర్శకత్వంలో శ్రీ రాజ్యలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానరుపై మిద్దే రామారావు సమర్పించిన పండంటి జీవితం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శేఖర్, శ్యామ్ పాత్రల్లో శోభన్ బాబు తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేయగా సంధ్యగా సుజాత, జ్యోతిగా సుమతి నటించారు. ఇతర పాత్రల్లో సత్యనారాయణ, గిరిబాబు, సుజాత, విజయశాంతి, పిఎల్ నారాయణ మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామ్మూర్తి రచించిన పాటలను చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి అద్భుతంగా ఆలపించారు. వీటిలో అంతులేని అనురాగం అన్నగా అనే పాటతో పాటు కొబ్బరి చెట్టుకు వెయ్యాలే ఉయ్యాలా అనే పాట, పండంటి జీవితం రెండింటి కంకితం అనే పాటలు బాగా హిట్ అయ్యాయి. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో సమతా మూవీస్ బ్యానరుపై కె చటర్జీ సమర్పించిన జగబొండి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి తొమ్మిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రతి అగ్నిహోత్రి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, షావుకారు జానకి, రాజబాబు, రాళ్లపల్లి, రాజ్యలక్ష్మి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడిన పాటలు అందరినీ అలరించాయి. కె వాసు దర్శకత్వంలో రాజా ఆర్ట్ ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై దేవినేని వెంకట్రామయ్య, బద్రీనాథ్ సమర్పించిన దేవుడు మావయ్య సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి పద్నాలుగవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, వాణిశ్రీ జంటగా నటించిన ఈ చిత్రంలో జగ్గయ్య, శ్రీధర్, విజయలలిత, పద్మనాభం, ఛాయాదేవి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం వేటూరి ఆరుద్ర రచించగా చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడిన పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. వీటిలో బతుకే ఒక ఆట వయసే సయ్యాట అనే పాటతో పాటు ఏ వసంత కోకిల వానవేళ పాడదు అనే పాట ప్రేక్షకులను అలరించాయి.
తాతినేని రామారావు దర్శకత్వంలో బాబు ఆర్ట్స్ బ్యానరుపై జి బాబు నిర్మాతగా అట్లూరి పుండరీకాక్షయ్య సమర్పించిన ఇల్లాలు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ తొమ్మిదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, జయసుధ, శ్రీదేవి ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ సినిమాలో ఇతర పాత్రల్లో కాంతారావు, మిక్కిలినేని, రమాప్రభ, కృష్ణవేణి, జేవి రమణమూర్తి, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, రంగనాథ్ మొదలైన వారు నటించారు. ఇల్లాలు చిత్ర నిర్మాత బాబు ఆర్ట్స్ అధిపతి జి బాబు, ఆ చిత్రాన్ని సమర్పించిన అట్లూరి పూర్ణచంద్రరావు, దర్శకుడు తాతినేని రామారావు, ఈ ముగ్గురు కూడా మంచి స్నేహితులు, వ్యాపార భాగస్వాములు. ఆ రకంగా ఈ సినిమా ఈ ముగ్గురి మిత్రుల సినిమాగా కూడా అప్పట్లో ప్రాచుర్యం పొందింది. మరో విశేషం ఏమిటంటే శోభన్ బాబు ఆర్థిక సహకారంతో ఏర్పాటైన పంపిణీ సంస్థలు లక్ష్మీ చిత్ర, శ్రీలక్ష్మీ చిత్ర సంస్థలు ఈ చిత్రాన్ని విడుదల చేశాయి. అలా మిత్రులందరి సమిష్టి సినీ ప్రాజెక్టుగా ఇల్లాలు చిత్ర నిర్మాణం ముందుకు సాగింది. ఇక చిత్ర కథాంశం విషయానికి వస్తే, సంసారం సవ్యంగా సాగాలంటే భార్యాభర్తల మధ్య ఉండాల్సింది అవగాహన. ఆ విషయాన్ని ఈ చిత్రం అర్థవంతంగా చెప్పింది. ఆస్తిపాస్తులతో ధనవంతుల ఇంట్లో పుట్టి పెరిగిన అహంకారపూరితమైన అమ్మాయి సామాన్య జీవితాన్ని సాగిస్తున్న కథానాయకుడు శోభన్ బాబును ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. ఓ బిడ్డ పుట్టాక భర్తతో ఇమళ్లేనంటూ అహంభావంతో కాపురాన్ని కాలదన్నుకుంటుంది. ఆ పరిస్థితుల్లో శోభన్ బాబు మరో అమ్మాయి శ్రీదేవిని పెళ్లి చేసుకుంటాడు. అతని బిడ్డను శ్రీదేవి కన్నతల్లిలా పెంచుతూ ఉంటుంది. మొదటి భార్య జయసుధ తాను పోగొట్టుకున్నదేమిటో గ్రహించి వెనక్కి వచ్చి తన కన్నబిడ్డను ఇమ్మని శోభన్ బాబును అడుగుతుంది. ఇలా కన్న పాశం ఒకవైపు, పెంచిన మమకారం మరొక వైపు నడిచే ఈ చైల్డ్ సెంటిమెంటు కథ విశేష ప్రేక్షకాదరణ పొందింది. చక్రవర్తి సంగీత నిర్వహణలో ఈ సినిమాలోని పాటలు అందరినీ అలరించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏడాది మొదట్లో వచ్చిన శోభన్ బాబు చిత్రాలు పండంటి జీవితం, ఇల్లాలు రెండింటికీ దర్శకుడు తాతినేని రామారావే. ఆయన దర్శకత్వంలో అంతకు ముందు అక్కినేనితో వచ్చిన ఆలుమొగలు చిత్రానికి కొన్ని కీలక మార్పులు చేసి పండంటి జీవితాన్ని అందించారు. ఈ సినిమా అప్నా పన్ అనే హిందీ సూపర్ హిట్ చిత్రానికి రీమేక్. హిందీ చిత్రంలో లక్ష్మీకాంత్ ప్యారేలాల్ సంగీతంలో ఆద్మీ ముసాఫిర్ హై అంటూ మహమ్మద్ రఫీ, లతా మంగేష్కర్ పాడే పాట పెద్ద హిట్ అయింది. తెలుగు రీమేక్లో కూడా జేసుదాస్, ఎస్పి శైలజ పాడిన సందర్భోచిత ఆత్రేయ రచన ఓ బాటసారి ఇది జీవిత రహదారి మారుమ్రోగిపోయింది. ఈ పాట సినిమాలో పలు సందర్భాల్లో పదే పదే వినిపిస్తూ కథలో ఇమిడిపోయింది. అప్పట్లో ఇల్లాలు చిత్రం పన్నెండు కేంద్రాల్లో డైరెక్టుగా వంద రోజులు ఆడింది.
దాసరి నారాయణరావు కథ, చిత్రానువాదం, మాటలు, పాటలతో పాటు దర్శకత్వం వహించిన దీపారాధన సినిమా భాగ్యలక్ష్మి క్రియేషన్స్ బ్యానరుపై నన్నపనేని సుధాకర్ సమర్పణతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ పదకొండవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, జయప్రద, మురళీమోహన్ ప్రధాన పాత్రల్లో నటించగా ఇతర పాత్రల్లో మోహన్ బాబు, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, సూర్యకాంతం మొదలైన వారు నటించారు. చక్రవర్తి సంగీత నిర్వహణలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, ఆనంద్, రమేష్, పుష్పలత పాడిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. ఒక పక్కన ఇల్లాలు కిక్కిరిసిన ప్రేక్షకులతో ఆడుతూ ఉంటే అదే సమయంలో ఆ పక్కనే కూతవేటు దూరంలో వేరే హాలులో శోభన్ బాబు సినిమా దీపారాధన సక్సెస్ఫుల్గా నడవడం ఆ రోజుల్లో విశేషం. బలిపీఠం, గోరింటాకు తరువాత దర్శకుడు దాసరి నారాయణరావు శోభన్ బాబుల కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా దీపారాధన. స్నేహం విలువను చాటే ఈ సినిమా నిరుద్యోగులైన ముగ్గురు ప్రాణమిత్రులు శోభన్ బాబు, మోహన్ బాబు, మురళీమోహన్ల కథ ఇది. వీరికి ఎదురైన సంఘటనలు, త్యాగాలు, సెంటిమెంట్లతో కూడిన సంభాషణలతో ఈ సినిమా సాగుతుంది. వచ్చే జన్మంటూ ఉంటే మీ భార్యగా కాకుండా స్నేహితుడిగా పుట్టాలని కోరుకుంటున్నా అంటూ కన్నుమూసే త్యాగభరిత కథానాయికగా జయప్రద కనిపిస్తుంది. చక్రవర్తి బాణీలో సన్నగా సన సన్నగా తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మావారు అనే పాటలు అప్పట్లో పదే పదే వినిపించేవి. దీపారాధన మధ్యతరగతి మహిళలను బాగా ఆకట్టుకుంది. ఇల్లాలు తరువాత రెండు రోజుల తేడాలో దీపారాధన పది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో నీలిమా ప్రొడక్షన్స్ బ్యానరుపై కె రమేష్ బాబు, కె ఆంజనేయులు సమర్పించిన సంసారం సంతానం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై పదిహేడవ తేదీన విడుదలైంది. శివశంకరి అనే తమిళ రచయిత రాసిన నవల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. ఈ చిత్రంలో శేఖర్గా శోభన్ బాబు, లావణ్యగా జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో మేనక, ప్రభాకర్ రెడ్డి, కెవి చలం, రమాప్రభ మొదలైన వారు నటించారు. ఈ కథ ప్రధానంగా సరోగసి అంటే అద్దెగర్భం ప్రధాన అంశంగా రూపొందింది. ఆచార్య ఆత్రేయ సాహిత్యానికి చక్రవర్తి సంగీతం సమకూర్చారు. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో వివేక ఫైన్ ఆర్ట్స్ బ్యానరుపై గూడపాటి గోపీమురళి, జ్యోతి కుమారస్వామి సమర్పించిన జీవిత రథం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై ఇరవై తొమ్మిదవ తేదీన విడుదలైంది.
శోభన్ బాబు, రతి అగ్నిహోత్రి ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రం కోసం వేటూరి రాజశ్రీ, గోపి సాహిత్యాన్ని అందించగా చక్రవర్తి స్వరాలను కూర్చారు. వాటిని బాలసుబ్రహ్మణ్యం, సుశీల అద్భుతంగా ఆలపించారు. వీటిలో ఇదే ఇదే జీవితం సుఖదుఖాల సంగమం అనే పాట, ఓలమ్మీ చిందయ్యనా అనే పాట, చిగురాకులలో ఓ చిలకమ్మ వంటి పాటలు బాగా పాపులర్ అయ్యాయి. కట్టా సుబ్బారావు దర్శకత్వంలో సరిగమా ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏ పోతరాజు నిర్మాతగా ముద్దు కృష్ణయ్య సమర్పించిన ఘరానా గంగులు సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదకొండవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, శ్రీదేవి, సుజాత ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ చిత్రంలో ఇతర పాత్రల్లో నూతన్ ప్రసాద్, కవిత, శరత్బాబు, అల్లు రామలింగయ్య, చలం, నిర్మల మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందర్రామ్మూర్తి, కొసరాజు రచించిన పాటలను సత్యం సంగీత నిర్వహణలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి అద్భుతంగా పాడి రక్తి కట్టించారు. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో శ్రీకాంత్ పిక్చర్స్ బ్యానరుపై సుందర్లాల్ నహతా, శ్రీకాంత్ నహతా సమర్పించిన గిరిజా కళ్యాణం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ పదహారవ తేదీన విడుదలైంది. ఇదే పేరుతో ప్రముఖ నవలా రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి వ్రాసిన నవల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, సుమలత ముఖ్య పాత్రలు పోషించారు. కాగా ఈ చిత్రానికి సత్యం సంగీత దర్శకునిగా చక్కటి స్వరాలను కూర్చారు. కట్టా సుబ్బారావు కథ, చిత్రానువాదం, దర్శకత్వం వహించిన సుమన్ క్రియేషన్స్ బ్యానరుపై ఎం శ్యామలారెడ్డి సమర్పించిన అల్లుడుగారు జిందాబాద్ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శారద, గీత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో గుమ్మడి రమణమూర్తి, పిఎల్ నారాయణ, కాకరాల, జయమాలిని, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి గొల్లపూడి మారుతీరావు మాటలు రాయగా వేటూరి సుందర్రామ్మూర్తి పాటలు వ్రాశారు. ఆ పాటలకు చక్రవర్తి చక్కటి స్వరాలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల వీణుల విందుగా గానం చేశారు. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్రసీమలో అడుగుపెట్టిన మొదటి ఇరవై మూడేళ్లలో మొత్తం నూట అరవై సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా ఇరవై నాలుగవ ఏడాది అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో శోభన్ బాబు వంశగౌరవం, ఇద్దరు కొడుకులు, కృష్ణార్జునులు, ప్రేమమూర్తులు, కోరుకున్న మొగుడు, ప్రతీకారం, స్వయంవరం, దేవత, ఇల్లాలి కోరికలు, బంధాలు అనుబంధాలు వంటి సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.